జనవరి ఇరవై తొమ్మిది జయ ఏకాదశి, భీష్మ ఏకాదశి మహిమ. ఈసారి వచ్చిన ఏకాదశి చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే వంద సంవత్సరాల తరువాత వస్తోంది. ఏకాదశి రోజున తప్పనిసరిగా నీటిలో చిటికెడు పసుపు వేసుకుని స్నానం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తోంది. అలాగే ఈరోజు తప్పనిసరిగా పసుపు రంగు వస్త్రాలు ధరించండి. వివాహమైన ఆడవారు ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో దీపారాధన చేసుకోండి. తులసికోట ముందు ఆవు నేతితో దీపం పెట్టండి. ఏకాదశి రోజున తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తే ఏది కోరుకున్నా వెంటనే నెరవేరుతుంది. అలాగే వెంకటేశ్వరస్వామి చిత్రపటం ముందు రెండు పిండి దీపాలు వెలిగించండి. లక్ష్మీనారాయణులను భక్తితో ఆరాధించాలి. మన పురాణాల ప్రకారం స్వయంగా శ్రీకృష్ణ పరమాత్ముడు భీష్ముని కోసం ఒక ఏకాదశిని కేటాయించాడు. కాబట్టి ఈ ఏకాదశికి చాలా విశిష్టత ఉంటుంది. అష్టైశ్వర్యాలను ప్రసాదించే ఈ రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి మీ పూజగదిలో ఉన్న వెంకటేశ్వరస్వామి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పసుపు రంగు పుష్పాలతో మరియు తులసి దళాలతో అందంగా అలంకరించుకోండి. ఏకాదశి రోజున తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తే ఏది కోరుకున్నా వెంటనే నెరవేరుతుంది. అలాగే వెంకటేశ్వరస్వామి చిత్రపటం ముందు రెండు పిండి దీపాలు వెలిగించండి. బియ్యపిండితో కాని గోధుమ పిండితో కాని పిండి దీపాలు తయారు చేసి దీపంలో ఆవునెయ్యి పోసి ఐదు ఒత్తులతో దీపారాధన చెయ్యండి. ఇలా రెండు పిండి దీపాలు వెలిగించి రెండు శక్తివంతమైన మంత్రాలు చదవండి. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో నారాయణాయ. ఈ రెండు మంత్రాలను ఇరవై ఒక్కసార్లు చదవండి. ఈ ఏకాదశి రోజున ఈ మంత్రాలు చదివితే విష్ణుమూర్తి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఇక అప్పుల సమస్యలు, కటిక పేదరికంతో ఇబ్బంది పడేవారు ఒక పసుపు రంగు దారానికి ఇరవై ఒక్క యాలకులను గుచ్చి ఈ యాలకుల మాలను వెంకటేశ్వరస్వామి పటానికి వేసి స్వామివారికి నమస్కారం చేసుకోండి. ఆర్థిక ఇబ్బందులన్నీ వెంటనే తొలగిపోయి అఖండ ధనలాభం సిద్ధిస్తుంది. ఇక పూజలో నైవేద్యంగా స్వామివారికి ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించి హారతి కర్పూరం సమర్పించి మీ తలపైన అక్షింతలు వేసుకోండి. అందరూ చెప్పండి, ఓం నమో భగవతే వాసుదేవాయ.